డ్రగ్స్ కేసుపై ప్రకాష్ రాజ్ సంచలన వ్యాఖ్యలు. బుధవారం సిట్ విచారణ అనంతరం పూరి జగన్నాథ్ సోషల్ మీడియాలో పెట్టిన వీడియో మెసేజ్కు భారీ స్పందన లభిస్తోంది. ఈ విషయంలో పలువురు సినీ ప్రముఖులు అండగా నిలుస్తున్నారు. గురువారం ఉదయం మెగా ఫ్యామిలీ నుంచి వరుణ్ తేజ్ కూడా పూరికి మద్దతుగా నిలిచాడు. మరోవైపు తన తండ్రికి అండగా నిలబడాలని పూరి ఆకాష్ సైతం కోరిన విషయం తెలిసిందే. తాజాగా దీనిపై ప్రముఖ సినీ నటుడు, దర్శకుడు ప్రకాష్ రాజ్ స్పందించారు. డ్రగ్స్ కేసులో మీడియా అత్యుత్సాహం పట్ల ఆయన అసహనం వ్యక్తం చేశారు. ఇంకా విచారణ పూర్తి కాకుండానే, నిజాలు బయటికి రాకుండానే మీడియా ఎందుకు సంచలనం సృష్టిస్తోందని ప్రశ్నించారు. ఇప్పటికైనా మీడియా, ప్రజలు మేల్కోవాలన్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.